Hello friends, welcome back to our channel. ఖాళీగా ఉండకుండా ఏదో ఒక జాబ్ చేయాలనుకుంటున్నారా? అయినా జాబ్ చేయాలనుకుంటే మీరు ఒకరి కింద పని చేయాలి. అదే మీరే బాస్ అయితే అసలు ఊహించడానికి సూపర్గా ఉంది కదూ. అసలు మ్యాటర్ ఏంటంటే మీకు మీరే బాస్ అని ఎందుకు అంటున్నాను అంటే, మేము చెప్పబోయే ఆ ఐడియాని మీరు ఫాలో చేస్తే మీకు మీరే బాస్ అవుతారు కాబట్టి. జస్ట్ సింపుల్గా చెప్పాలంటే మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు అనుకోండి, మీరే ఒకరికి బాస్ అవుతారు. మీ కిందే కొంతమంది వ్యక్తులు పనిచేస్తారు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏ బాండ్ పేపర్లు రాయాల్సిన అవసరమే లేదు. గుర్తుంచుకోండి, జస్ట్ సింపుల్ ఒక కాల్తో పని అయిపోతుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి మీకు ఎటువంటి ఏజ్ లిమిట్ అనేది ఉండదు. పదహారు సంవత్సరాలు దాటితే చాలు. చదివినా చదవకపోయినా మీరు చేయగలిగే ఇంట్రెస్ట్ ఉంటే దీనికి ఎలిజిబుల్. లేట్ చేయకుండా ఆ బిజినెస్ ఐడియాస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోలో మనం చెప్పుకునే మొదటి బిజినెస్ ఐడియా వచ్చేసి పెర్ఫ్యూమ్ ప్యాకింగ్. ఇది చాలా simple packing and perfume packing. వాటిని మనం బాక్సుల్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. జస్ట్ మీలో ఖాళీ ఉన్న టైంలో ఈ సింపుల్ వర్క్ చేసి నెలకు ఈజీగా ముప్పై వేల వరకు సంపాదించుకోవచ్చు. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్లకు ఇదే మంచి టైం. మీరు ఒక ఇద్దరు ముగ్గురితో ఈ స్టిక్కర్ బిజినెస్ ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. తక్కువ టైంలో తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం అనమాట. సకాలంలో మీరు కంపెనీకి ఆ ప్యాక్ చేసినవి రిటర్న్ పంపించితే చాలు. మీకు ఇంకొక ఆఫర్ ఏంటంటే, ఇది మీరు కంపెనీకి పంపించాల్సిన పని లేకుండా మీరే సొంతంగా సేల్ కూడా చేయొచ్చు. కాబట్టి లేట్ చేయకుండా ఎవరైతే బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నారో వెంటనే స్టార్ట్ చేయండి. మినిమం బేసిక్ తెలుగు కానీ ఏదైనా లాంగల్ ఏదైనా లోకల్ లాంగ్వేజ్ కానీ తెలిసి ఉండాలి. అబ్బాయిలు, అమ్మాయిలు, పెళ్ళైన మహిళలు ఎవరైనా సరే చేయొచ్చు. ఆల్రెడీ జాబ్ చేస్తూ వచ్చిన జీతం సరిపోవట్లేదు అని అనుకునే వాళ్ళు కూడా ఈ బిజినెస్ అయితే మొదలు పెట్టచ్చు. ఈజీగా డబ్బు సంపాదించుకోవచ్చు. దీనికి మీరు చేయాల్సిందల్లా వీడియో కింద ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయండి. అలాగే క్లిక్ చేయగానే ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా చదవండి. అలా స్క్రోల్ చేస్తూ కిందకు వస్తే కంపెనీ యొక్క హెచ్ఆర్ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. మీరు ఆ డీటెయిల్స్కి కాంటాక్ట్ అయ్యి మాట్లాడి ఈ బిజినెస్ అయితే మొదలు పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.